తిరుపతి జిల్లా నాగలాపురం మండల పరిధిలోని సూరటిపల్లిలో వెలిసి ఉన్న శ్రీపళ్లికొండేశ్వర స్వామి ఆలయంలో చైర్మన్ ఏవీఎం బాలాజీ రెడ్డి, పాలక మండలి సభ్యులు ఆధ్వర్యంలో Puttur DSP Srinivasulu, Satyavedu circle inspector Divakar Reddy, sub inspector Veeranjaneyulu, Nagalapuram sub inspector Obayya అధ్యక్షతన పోలీస్ సిబ్బంది పర్యవేక్షణలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి ప్రదోష సందర్భంగా ఆలయంలో వివిధ రకాల పుష్పాలు, పళ్ళు, కూరగాయలు, మొక్కజొన్నలతో అలంకరణలు చేశారు.
ఈరోజు సురుటుపల్లి పల్లికొండేశ్వర స్వామి టెంపుల్లో మహాశివరాత్రి సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం మన ఎస్వీడి సిఐ గారు, అదేవిధంగా నాగలాపురం ఎస్ఐ గారు, సత్యవేడు ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో ట్రాఫిక్కి ఎలాంటి అవాంతరం జరగకుండా ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం, అదేవిధంగా వచ్చిన భక్తులకు అసౌకర్యం కలగకుండా క్యూ మెయింటెనెన్స్, నైట్ టైం ఎక్కువ మంది కూడా ఇక్కడ జాగారం చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఎలాంటి చైన్ స్నాచింగ్స్ కానీ లేదంటే ఈవ్ టీజింగ్ కానీ జరగకుండా, బైక్ అఫెన్సులు జరగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఈ రోడ్డు మీద ట్రాఫిక్ కానీ ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా సురుటుపల్లితో పాటుగా రామగిరి దగ్గర వాలేశ్వర స్వామి టెంపుల్, అదేవిధంగా కైలాసకొండ, పుత్తూరు దగ్గర ఉన్నటువంటి సదాశివ కోన, మూడు కోణాల్లో కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం అయింది. లార్జ్ స్కేల్లో తమిళ డివోటీస్ ఎక్కువ మంది వస్తున్నారు. ఈ రాత్రికైతే ఎక్కువ మంది కూడా వచ్చి ఈ రాత్రి అక్కడ వాళ్ళు జాగారం చేసేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ రాత్రి అంతా కూడా ఎలాంటి అవాంఛనీయం జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం.